Welcome to news Adda. పార్టీల రిజర్వేషన్ల రాజకీయాలు తెగని పంచాయితీ. Telangana లో పంచాయతీ ఎన్నికల వేళ బీసీ రిజర్వేషన్ల అంశం రాష్ట్ర రాజకీయాల్లో మళ్లీ తీవ్ర చర్చకు కేంద్ర బిందువైంది. రిజర్వేషన్లు యాభై శాతానికి మించరాదన్న రాజ్యాంగ నిబంధనకు లోబడి high court బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను తిరస్కరించింది. supreme court సమర్థించింది. high court సూచన మేరకే ప్రభుత్వం పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిని కొన్ని పార్టీలు తమ రాజకీయ స్వలాభం కోసం ఉపయోగించుకోవాలని చూస్తున్నాయి. నిజానికి రిజర్వేషన్ల అమలు బాధ్యత రాజకీయ పార్టీలపైనే ఆధారపడి ఉంది. సమాజంలో బలహీన వర్గాల పేరుతో బలమైన వర్గాల మెజార్టీ ఓట్లతోనే ఎవరైనా గెలుస్తున్నారు, ఓడుతున్నారు. కానీ వారిని గెలిపిస్తున్న బలమైన బలహీన వర్గాలకి రిజర్వేషన్లు కల్పించడానికి మాత్రం అంగీకరించడం లేదు. రాజకీయ పార్టీల సంకల్ప బలం లేకుండా రిజర్వేషన్లు అమలయ్యే పరిస్థితి మన రాజ్యాంగంలో ఏ మాత్రం కనిపించడం లేదు. ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ల ప్రకారమే ఎస్సీ ఎస్టీలకు అవకాశాలు కల్పిస్తున్నారు. లేకపోతే వారికి అవకాశాలు దక్కేవి కావు. జనాభాలో సామాజిక వర్గాలను పరిశీలిస్తే బలహీన వర్గాలే బలమైన వర్గాలు. ప్రభుత్వాలు చూపిస్తున్న లెక్కలకు తక్కువగా కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కూడా అంగీకరించకుండా బీసీలను ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పిస్తున్న రిజర్వేషన్లను బట్టి రిజర్వేషన్లు ఉంటే తప్ప అవకాశాలివ్వరని తేలిపోయింది. ఎస్సీ ఎస్టీ తప్ప రిజర్వేషన్లు లేని అన్ని స్థానాలను ఓసీలే ఎగరేసుకుపోతూ ఉంటే సమాజంలో సమానత్వం, సమాన అవకాశాలు, స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలు వెరిసి ప్రజాస్వామ్యం ఉన్నట్లా లేనట్లా? పది శాతం లేని ఓసీలు, ఈబీసీలకు విద్యా ఉద్యోగాల్లో పది శాతం రిజర్వేషన్లను వారం రోజుల్లోనే దక్కించుకున్నప్పుడు లేని రాజ్యాంగ సవరణకు వ్యతిరేకత ఇప్పుడెందుకు? అప్పుడు సాధ్యమైన రాజ్యాంగ సవరణ ఇప్పుడెందుకు కాదు? ఒకవేళ రాజ్యాంగ సవరణ ఆలస్యమైతే ప్రస్తుత రాబోయే ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు లేని చోట్ల కూడా వారికి ఎక్కువ సంఖ్యలో ప్రాధాన్యమిచ్చి రాజకీయ అవకాశాలు కల్పించడం ద్వారా సమానత్వం సాధించవచ్చు కదా. Telangana శాసనసభలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపిన అన్ని పార్టీలు అదే స్ఫూర్తితో బీసీ అభ్యర్థులకు అవకాశాలిచ్చి గెలిపించుకోవాలి. సర్పంచులకు పార్టీ గుర్తు ఉండదు అనే నెపంతో వారిని పక్కన పెట్టడం వల్ల అసెంబ్లీ తీర్మానాలకు కూడా విలువ లేకుండా పోతుంది. రాజ్యాంగ స్ఫూర్తిపై నమ్మకం సన్నగిల్లుతుంది. ఇప్పుడు కానిది ఎప్పుడు కాదు కాబట్టి రాజకీయ పార్టీలు ఇప్పటి ఎన్నికల్లోనే తగిన నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తు రాజకీయ సామాజిక సమానత్వానికి పునాది పడుతుంది.